పాఠశాలను ధ్వంసం చేసిన వారిని వదిలిపెట్టేది లేదని PNG యువసేన సభ్యులు అన్నారు. మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో గుర్తు తెలియని వ్యక్తులు పాఠశాలను ధ్వంసం చేశారు. ఈ విషయమై PNG యువసేన సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా తన సొంత నిధులతో పాఠశాలను అభివృద్ధి చేస్తుంటే కొందరు ఆయన చేసిన మంచి పనులను చూసి సహించలేక పాఠశాలను ధ్వంసం చేయడం ఏమిటని ప్రశ్నించారు. ఏమైనా సమస్యలుంటే రాజకీయంగా పోటీపడాలి కానీ అభివృద్ధిని అడ్డుకోవడం ఏమిటని ప్రశ్నించారు. ఈ విషయమై పోలీసులకు సమాచారం ఇచ్చామని తెలిపారు.
అది మొరం దొరుకుతుంది సార్. అది అన్ని వస్తుంది కదా. నేను తిమ్మాపూర్ పోయి
గత 2 సంవత్సరాల నుండి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల వినియోగం లేదు. అందుకే ఆ పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుందనే విషయం తెలుసుకున్న మన శివంపేట మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా గారు, ఆ పిల్లల తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు నవీన్ గుప్తా గారి దగ్గరికి వచ్చి ప్రిన్సిపాల్ గారు కూడా ఆ పాఠశాలలకు వినియోగం తెచ్చే ఇంతకుముందు కాంట్రాక్టర్ సగం పని చేసి బిల్లు రాలేదని చెప్పి గత ప్రభుత్వంలోనే పని మానేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ విషయాన్ని నవీన్ గుప్తా గారి దృష్టికి తెస్తే నవీన్ గుప్తా గారు పేద విద్యార్థుల కోసం తన సొంత నిధుల నుండి లక్షల రూపాయలు వెచ్చించి శివంపేట గ్రామ పేద విద్యార్థుల కోసం ఆ స్కూల్ను ఒక మోడల్ స్కూల్ మాదిరిగా అంగరంగ వైభవంగా పేద విద్యార్థుల కోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సిద్ధం చేస్తున్నాడు. గత 2 నెలల నుంచి ఈ పనిని మేము ముందుండి వర్కర్లను కానీ, మేస్త్రీలను కానీ, పెయింటర్లను కానీ అందరినీ తీసుకొచ్చి దగ్గరుండి మన పేద విద్యార్థుల కోసమని మేము తయారు చేస్తున్నాం. మరి ఇంకొక వారం 10 రోజుల్లో ఈ స్కూలు ప్రారంభోత్సవానికి సిద్ధమవుతుండగా నిన్న రాత్రి కొందరు చూసి ఓర్వలేని దుండగులు రాత్రి గేట్ పై నుంచి లోపలికి దూకేసి తలుపులను ధ్వంసం చేసి తాళాలను పగలగొట్టారు. గోడల పైన ఉన్న జాతీయ నాయకుల ఫోటోలను ధ్వంసం చేయడం, లోపల క్లాస్ రూమ్లో బోర్డులను ధ్వంసం చేయడం, లోపల ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి బీరువాలను ధ్వంసం చేసి నల్లలను వీరగొట్టడం, బీరువాలను ధ్వంసం చేసి చిందరవందర వస్తువులను చిందరవందరలు చేసి పిల్లల కోసం తయారవుతున్న స్కూల్ని చూసి ఓర్వలేక కొందరు చూసి ఓర్వలేని దుండగులు ఇట్లాంటి పనులకు పాల్పడుతున్నారు.
పిల్లల కోసం మంచి పని చేస్తున్న వారికి సహకరించాలి ఊరోళ్ళు. అలా సహకరించలేక పోగా దాన్ని చూసి ఓర్వలేక దాన్ని ఆటంకం కలిగిస్తున్నారు. కావున నేను ఒకటే చెప్తున్నా, మంచి పని చేయకున్నా పర్లేదు, చేసేవారికి సహకరించాలి. ఇలాంటి అడ్డు పుల్లలు వేస్తే మాత్రం చూసి ఊరుకునేది లేదు. వారు ఎలాంటి వారైనా సరే మేము పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేశాం. వారు ఎవరో పట్టుకొని కఠినంగా శిక్షించాలని పోలీసు వారిని కోరడం జరిగింది. ఇక నుంచైనా ఇలాంటి పనులు మానుకోవాలని హెచ్చరిస్తున్నాం. ఊరికి మంచి చేసే ఆలోచన ఉండాలి కానీ మంచి చేసే వారిని ఓర్వలేక చెడు పనులు చేయొద్దు.